శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతోపాస్మహే. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నేను మీ వాడ్రేవు ఆదినారాయణరావు శర్మ. ఇప్పుడు మనం రాహు కేతువుల గురించి మాట్లాడుకుందామండి. ఇప్పుడు చెప్పబోతున్న టాపిక్ అదే. అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ పద్దెనిమిది నెలలకు ఒకసారి మారేటువంటి రాహువు గురించి కేతువు గురించి ఇప్పుడు నేను చెప్పబోతున్నాం. ఎయిటీన్త్ నుంచి కూడా రాహు కుంభరాశిలోకి అలాగే కేతు సింహరాశిలోకి మారడం వలన రాహుకేతులు పన్నెండు రాశుల వారికి ఇచ్చే శుభ అశుభ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. అసలు ముందుగా వృషభ రాశి వారికి రాహు కేతువులు ఇచ్చే ప్రభావాలు సంవత్సరన్నర పాటు, ఒక నెల రెండు నెలలు కాదండి, సంవత్సరన్నర పద్దెనిమిది నెలల్లో ఇప్పటి నుంచి చూసుకుంటే two thousand twenty six December వరకు ఉంటుంది. అలాగా రాహుకేతువులు మీకు ఏ ఫలితాలు ఇస్తారు? ముఖ్యంగా మీకు చాలా అద్భుతంగా ఉన్నాడు రాహు మాత్రం దశమ స్థానంలో ఆయన వాయుతత్వ రాశిలో కుంభరాశిలో శనీశ్వరుడు యొక్క ఆయన యొక్క పర్యవేక్షణలో శని హౌస్లో ఉండడం వలన శనీశ్వరుడు ఇచ్చే ఫలితాలు కూడా ఆయన ఇవ్వాలి, ఇచ్చి తీరాల్సిందే. అంతేకాకుండా గురుడి యొక్క సంపూర్ణమైన గురుదృష్టి కూడా ఉండడం వలన మరింత శుభఫలితాలు ఉంటాయండి. ఇప్పుడు ఏమి ఇస్తారో రాహుకేతువులు మీ రాశి వారికి ఎంత మంచి చేస్తారో, అసలు మనం ఏం పూజలు చేసుకోవాలి, అసలు ఏమైనా చెడు ఫలితాలు ఉన్నాయా అనేది కూడా తెలుసుకుందామండి. ఈ రాహు కారకత్వాలు కేతు కారకత్వాలు తెలుసుకున్నాం కాబట్టి అసలు మీ రాశిలో కుంభరాశిలో ఉండడం వల్ల రాహు ఏదో ఏ ఫలితాలు ఇస్తాడే అంటే పురాణాలు చదువుతుంటారు. పురాణాలు అంటే మీ మన గురువుగారు ఉంటారు సరే, పురాణ శ్రవణము అది చదువుతుంటాం. పురాణ శ్రవణం అంటే శ్రవణము అలాగే చెప్పడం కూడా గురువుగారు చెప్తుంటారు, మనం వింటూ ఉంటాం. పురాణ శ్రవణము, నీతిగా ఉండడము, ధర్మబద్ధంగా ఉండడం అంటే దశమ స్థానంలో ఉండే రాహు ఇచ్చే ఫలితాలు ఏముంటాయి అంటే అందరికీ కాదండి, అంటే ఓవరాల్గా మనం చూసుకుంటున్నాం ఆయన ఇచ్చే ఫలితాలు ఇలా ఉంటాయి అని చెప్తాం అనమాట. పైగా స్వతంత్రంగా జీవించడం, అలాగే స్వతంత్ర పౌ ప్రతిప్రతి కలిగి ఉండడం, శాస్త్ర పరిజ్ఞానము కలిగి ఉంటుందండి. శాస్త్రాల పట్ల మీకు అవగాహన పరిజ్ఞానము బాగా టాలెంటెడ్ పర్సన్ అయి ఉంటారు పర్సన్స్ అయి ఉంటారు. దూర ప్రాంత నివాసం, ఈ రాహు కూడా చాలా చాలామందికి ఏంటంటే దూర ప్రాంతాల్లో నివాసం ఉండేట్టుగా చేస్తుంటాడు. పైగా దశమ రాహు కూడా ఉన్నాడు కాబట్టి బహుశా మీరు ఫారిన్ కంట్రీస్ వెళ్తారు. అంతేకాకుండా రాహు కూడా కొన్ని చిన్న చిన్న పనులు చెడు పనులు కూడా చేయిస్తాడంటే దశమ రాహు కూడా మృతకర్మలు అంటే ఏంటంటే చనిపోయిన వారికి కూడా శ్మశానంలో వెళ్ళడం అది చేయించడము, కొన్ని కొన్ని అటువంటి ఫలితాలు కూడా రాహు వేయిస్తాడండి. అదే అదే కాకుండా కలహాలు, మానసిక వ్యధ కలిగించడం, మీకున్నటువంటి ఐశ్వర్యాన్ని వృద్ధి చేయడం, అలాగే కావ్య నాటక అలంకారాలు తెలిసిన వాడుగా చేయడం మిమ్మల్ని. అబ్బో అంటే ఒక విధంగా మీకు నటనా రంగం కళారంగం పట్ల అభిరుచి కలిగించడం, డాక్టర్స్ దశమ స్థానం కదండి, దశమంలో రాహుల్ అంటే డాక్టరే మీరు. డాక్టర్స్కి వారికి అంటే సర్జరీ ఆపరేషన్ చేసే చేసేవారికి డాక్టర్స్కి వాళ్ళకి బాగా చేయడము, విదేశాలు వెళ్ళి చదువుకోవడం, ఎంఎస్లో ఎంఎస్ అయిపోయిన తర్వాత అదే ఎంబీబీఎస్ అయిపోయిన తర్వాత ఎంఎస్ కోసం విదేశాలు వెళ్ళడం, ఎంబీబీఎస్ చదువు విద్య చదువుకోవడము, అలాగే పేరు ధనము కలిగి ఉండడము, పితృకర్మలు కూడా చేయిస్తూ ఉంటాడు ఆయన పితృకర్మలు. అలాగే దూర ప్రాంతాలకు వెళ్ళడానికి విఘ్నాలు కలిగించడము, గంగాస్థానం దశమంలో గురుడు అంటే ఎప్పుడు కూడా గంగాస్థానం చేయిస్తాడు ఉంటాయి. అంటే కాశీ వంట క్షేత్ర దర్శనాలు, హరిద్వారం, అలాగే ముఖ్యంగా అమ్మవారు ఎక్కడ గంగా అమ్మవారు ఎక్కడ ఉంటే అక్కడ స్నానాలు చేయిస్తుంటాడు స్వామి. అలాగే రాహు ప్రభావం వలన శక్తిపీఠాలు, అమ్మ బాబాయ్ అమ్మవారి శక్తిపీఠాలు దర్శించాలంటే ఎంతో అదృష్టం ఉండాలి. ఆ రాహువు మీ వృషభ రాశి వారికి బాగా కలిగిస్తాడండి. దుర్గా, గౌరీ, చండి దర్శనాదులు కలిగించడం, అలాగే రాజకీయ రంగంలో ఉన్న వారికి పదవులు ఇవ్వడం, అలాగే ప్రజాదరణ ప్రజాభిమానాలు ఎక్కువ ఉండేట్టుగా ఈ రాహు కలిగించడం, అలాగే కళారంగంలో అభిరుచి అభివృద్ధి కలిగి ఉండడం మీకే. అలాగే సినిమా టెలివిజన్ రంగంలో ఉన్న ఉన్న వారికి మంచి మంచి అవకాశాలు వచ్చేటి చేయడము. రాహు వలన విమానాలు ఎక్కువగా విమానాల్లో ఎక్కువగా ప్రయాణం చేయడము, విమానాలు ఎక్కడము, ఉన్నత విద్య రావడము, ఏరోనాటిక్స్ సంస్థల వారికి బాగా ధన ధనప్రాప్తి కలిగించేది చేయడము, వాళ్ళ వ్యాపార వృద్ధి కలిగించేది చేయడం రాహు. వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఈ ఎయిర్ ఎయిర్ ఇండియా ఎయిర్ ఫ్లైట్స్ ఉంటాయి సార్, ఆ ఫ్లైట్స్ వాళ్ళ యొక్క వ్యాపార వృద్ధి చెందుతుండే. బాగా జనాలు ఎక్కువగా తిరుగుతుంటారు, ఫారిన్ కంట్రీస్ అనేది ఎక్కువ ఎక్కువగా ప్రయాణాలు చేస్తుంటారు అన్నమాట. వ్యాపారాల నిమిత్తం విదేశాలకు వెళ్ళడము, డాక్టర్స్గా యాక్టర్స్గా బాగా రాణించడము, ఎయిర్ ఇంత చెప్పినట్టు ఎయిర్ ఫోర్స్ విమాన సంస్థల ఉద్యోగస్తులకి చాలా బాగా రాణించడము, గవర్నమెంట్ ఉద్యోగస్తులకి, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వ్యాపారస్తులకి, సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకి వీరందరికీ కూడా ఉన్నతంగా రాణించడము, ఉన్నతమైన పదవులు ఇవ్వడానికి కూడా రాహువే కారకుడవుతాడు. ఇంత బ్యూటిఫుల్గా ఉన్నాడండి. మరి కేతువు సింహరాశిలో కేతువు ఉన్నాడంటే సామాన్యం కాదండి ఆయన. ఎందుకంటే సింహరాశిలో అంటే మీ చతుర్థ భావంలో కేతువు ఉన్నాడు. ఆయన రవి యొక్క రాశిలో ఉండడము, ఆయన మిత్రక్షేత్రం అవ్వడము, అలాగే కేతువు కుజ సమానుడు అవ్వడం వల్ల కుజుడిచ్చే ఫలితాలు కూడా కేతువే ఇచ్చేస్తుంటాడు. అసలు కేతువు ఏమి ఇస్తాడు? ముందులో విద్యలో ఆటంకాలు కలిగిస్తాడు. తల్లిగారికి ప్రేమకి కొద్దిగా దూరం అయ్యేట్టు చేస్తూ ఉంటాడు. అంటే ఉద్యోగరీత్యా విద్యారీత్యా మీరు దూరం వెళ్తారేమో. అంతేకాకుండా ఆవిడకి కూడా చిన్న చిన్న ప్రాబ్లమ్స్, హెల్త్ ఇష్యూస్ రావడానికి అవకాశం ఇస్తాడు. మీకు కేతువు బహుభూషణ సమృద్ధి, ఎక్కువ ఆభరణాలు వృద్ధి అయ్యేట్టు చేస్తుంటట్టండి. మాతృక్లేశ అంటే ఇందా చెప్పాను చూసారా, తల్లిగారికి చిన్న ఇబ్బందులు ఉండడము, అలాగే ఇందాక చెప్పినట్టుగానే బహుభూషణ సమృద్ధి అంటే ఏంటంటే అనేక ఆభరణాలు భూషణాలు ధరించేవారుగాను, తల్లికి కొద్దిగా అనేక కష్టాలు ఉండేట్టుగాను, కలహాలు కలిగేవారుగాను, స్థిర చరాస్తులు భూములు వల్ల నష్టాలు, పశు నష్టము, చదువునందు ఆటంకాలు, వాహనాల వలన దెబ్బలు తగలడము, ధనానికి ఇబ్బంది పడ్డము, ఉన్నధిక ఉన్నతాధికారులతో మాటలు పడ్డము, కీర్తి భంగము, భూములు కలిగి ఉండడము, కుటుంబ ధ గృహ ధన ధాన్యాలు కూడా కలిగి ఉంటారట. శరీర పీడ, స్త్రీ స్త్రీలతో విరోధం, నిందాబాధలు, దూరదేశ గమనం, దూరదేశాలు వెళ్తారు. అసలు కేతు ఇవన్నీ అందరికీ ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా అందరికీ వర్తించమండి. ఆయన మీ మన మన జాతకాల్లో మంచి స్ట్రాంగ్ పొజిషన్ మన దశలు జరుగుతున్నప్పుడు కేతు ఇచ్చేటువంటి దుష్ఫలితాలు ఏమైనా ఉంటే, ఇప్పుడు నేను చెప్పిన కొన్ని అన్నీ కూడా కొద్దిగా చెడు ఫలితాలు ఉన్నాయి. కానీ ఆయన ఒక శుభగ్రహంతో కలిసిన, శుభగ్రహం యొక్క దృష్టి ఉన్న మరి చెడు ఫలితాలు ఇస్తాడంటారా? ఆలోచించండి, అవునా? కాబట్టి మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదు. రా కేతు వల్ల చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయండి. అంటే చతుర్థ భావంలో కేతు ఉన్నాడు కాబట్టి కొద్దిగా మీకు విద్యలోను ఆటంకాలు, తల్లిగారికి ఆటంకాలు, చదువులోనూ ఆటంకాలు, విద్యని చదువుని అంతేగా కొంతమంది ఉంటారు కదా మన రైతులు, వాళ్ళకు కూడా పంటలో నష్టాలు, కొద్దిగా అవకాశాలు మాత్రం ఉంటాయండి. ముఖ్యంగా మీరు పూజించవలసిన దేవుడు రా రాహుకి దుర్గాదేవి, చండి, గౌరి ఈ ముగ్గురిని పూజించాలండి. దేవాలయాలు సందర్శించడము, అంతేకాకుండా ఆ వీళ్ళ ముగ్గురికి కూడా పూజలు, కుంకుమ పూజలు, అభిషేకాలు చేయించుకోవడము, శివాభిషేకాలు చేయించుకోవడం వలన రాహు వలన మరింత మంచి ఫలితాలు వస్తాయి. పొలిటికల్ రంగంలో ఉన్న వారికి పదవులు బ్రహ్మాండంగా వస్తాయి. అలాగే మీరు చేసినటువంటి ఏ కార్యక్రమం అయినా ఉద్యోగమైనా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా సివిల్ సర్వీసెస్లో సక్సెస్ అవ్వడానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అమ్మవారి దర్శనం చేసుకోవాలి. అంటే కేతు ప్రభావం కూడా గణపతి ఆరాధన బాగా చేయాలండి. గణపతి ఆరాధన చేసిన వారికి, గరిగితో పూజించిన వారికి చదువులో ఆటంకాలు లేకుండా ముందుకు దూసుకుపోతుంటారు. అలాగే తల్లిగారికి ఆరోగ్య పరిస్థితి బ్రహ్మాండంగా ఉంటుంది. అందువలన కేతు గణపతి ఆరాధన చేయడం వలన సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకాలు, పూజలు, కళ్యాణాలు, మీకు ఏది తోస్తే అది. మన ఇంట్లో అష్టోత్తరం చదువుకోవడం వలన కూడా, పాలతో అభిషేకం చేయడం వలన కూడా రాహు వలన కేతు వలన వచ్చే మరింత శుభఫలితాలు వచ్చే కాదు, మరింత శుభఫలితాలు ఇచ్చే తీరుతారనల్లా ఏమాత్రం సందేహం లేదు. కారకత్వాలు అని చెప్పి అంటాం. అసలు కార రాహు కేతుల కారకత్వాలు అంటే ఏంటి? వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారు? రాహు ఏమి ఇస్తాడు, కేతు ఏమి ఇస్తాడు? కారకత్వాలు అంటే అవే అండి. సో ముఖ్యంగా ముందు తెలుసుకోవాల్సిందంటే కారకత్వాల గురించి తెలుసుకోవాలి. ఈ రాహు ఏంటంటే జనరల్గా దూర ప్రాంత ప్రయాణాలు చేయడము, అరణ్య ప్రాంతాల్లో నివసించేట్టు చేయడము, భార్యాపుత్రుల వల్ల పీడ, నీచ వృత్తితో జీవించడం, సౌఖ్యం లేని భోజనము, ఉద్యోగ భంగము, శరీరంలో పీడ, దొంగల వలన, నిప్పు వలన, అధికారుల వలన బాధలు, ఇవన్నీ కూడా రాహుకే రాహు దశలో జరుగుతూ ఉంటాయి. రాహు దశలోనూ రాహు వచ్చినప్పుడు ఆయన ఇచ్చే కారకత్వాలు ఇలా ఉంటాయండి. అలా కేతు ఏమిస్తాడు, కేతు వచ్చి ఇచ్చేటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి, అనేక కారకత్వాలు ఎలా ఉంటాయంటే, కేతువు ఒకవేళ శుభుడైతే సోదరుల సౌఖ్యాన్ని బాగా ఇస్తాడు. అంతేకాకుండా యజ్ఞాలు, దానాలు అధికంగా చేయడం, వృత్తిలో లాభం, అలాగే గృహం లభించుట, రాజ గౌరవము, కీర్తి, సత్పురుషుల సాంగత్యము, సావాసము, పోయిన వస్తువులు దొరకడం, దేవతా దర్శనము. కొంతమంది అన్న కొంతమంది కాదు అందరికీ కూడా జనరల్గా కేతు ప్రభావం వలన అన్న వస్త్ర సంపదలు కలుగుతాయట. ఆయన మంచి పొజిషన్లో ఉంటాయి. అలాగే ఆయన శుభ అశుభత్వం పొందాడు అనుకోండి, విషప్రయోగం, ధనవ్యయం, దౌర్జన్యం, నీచ నీచ వ్యాపారాల వల్ల జీవించడం, విదేశీలో విదేశాల్లో నివసించడం, విదేశీ నివాసం త్రిప్పడం, సన్యాసత్వం, వైరాగ్యం, అలాగే మతి స్థిమితం లేకుండా తిప్పడం జనాల్ని, అలాగే హీన హీనులతో కలహం, అలాగే హృదయ సంబంధించిన వ్యాధులు రావడం, ఇలాగా కారకత్వాలు ఉంటాయండి. ఇది అందరికీ వర్తించవు. అంటే వాళ్ళు ఇచ్చే ఫలితాలు, వాళ్ళు ఏ రాశిలో ఉన్నారో ఆ రాశిలో ఇచ్చే ఫలితాలు, శుభులు కలిస్తే శుభ ఫలితాలు కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. రాహు కూడా శని శని యొక్క రాశిలో కుంభరాశిలో ఉండడం వలన శని యొక్క ప్రభావం ఆయన యొక్క పర్యవేక్షణలోనే రాహు ఫలితాలు ఇవ్వాలి. అంతేకాకుండా ఒక శుభగ్రహం కూడా చూస్తే శుభగ్రహం వలన కూడా రాహు ఇచ్చే దోషాలు కూడా పరిహారం అవుతాయి. పన్నెండు రాశుల వారికి మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు కూడా పరిహారాలు ఎలా చేసుకుంటే బాగుంటుంది, ఈ రాహుకేతువుల యొక్క దోషాలు ఏం చేసుకుంటే తగ్గుతాయి. ఎందుకంటే రాహుకేతువులు అంటే చాలా అంటే అందరి మీద వర్తించదు. రాహుకేతువులు దోషాలు తగ్గాలంటే ఫస్ట్ మనం చేయవలసిన పని ఏంటంటే కాళహస్తి ఇస్తూ కాళహస్తి వెళ్ళడమే. కాళహస్తి వెళ్ళి రాహుకేతువులు పూజ చేయించుకున్న వారికి రాహుకాల రాహుకాలంలో చేయించుకుంటే మరీ మంచిది. రాహు వలన కేతు వలన వచ్చే దోషాలు పరిహారం అవుతాయి. అక్కడే ఆ గుళ్ళోనే పరమేశ్వరుడు ఉన్నాడు. పరమేశ్వరుడు యొక్క దర్శన భాగ్యం ఉండడము చేసుకోవడం వలన రాహుకేతువుల యొక్క దోషాలు, అలాగే సూ మన ఈశ్వరుడికి అభిషేకాలు చేయించుకోవడం వలన, అమ్మవారికి పూజలు, అక్కడ గౌరీ అమ్మవారు ఉన్నారు కదా, చేయించుకోవడం వలన అంటే నా మనకి రాహుకేతువులు శివుడు అమ్మవారు ఉండడం వల్ల ఆ పవర్ బాగుంటుంది కాబట్టి ఈ రాహుకేతువుల యొక్క దోషాలు పరిహారం అవుతాయి. అంతేకాకుండా సర్ప శాంతి చేయించుకోవాలండి. అలాగే సర్పాలకు సంబంధించినటువంటి ప్రతిష్ట, నాగ ప్రతిష్ట అంటాం కదా, ఆ నాగ ప్రతిష్ట కూడా చేయించుకోవడం వలన ఈ కేతు వలన వచ్చే దోషాలు, అంటే పుత్తులు పుట్ట పుట్టట్లేదనో, పెళ్ళిళ్ళు కావట్లేదనో, లేకపోతే సరైన ఉద్యోగాలు లేదనో, అయితే ఉన్నతంగా రాణించట్లేదనో, విదేశాలు వెళ్ళినా కూడా ఉద్యోగాల ప్రాప్తి కలగట్లేదనో, రియల్ ఎస్టేట్ రంగంలో బిజినెస్ సక్సెస్ అయ్యలేకపోతున్నామనో, ఇవన్నీ కూడా దోషాలు పరిహారం అవడానికి వీలుంటే మీరు మోపిదేవులు అదే మీ ఎక్కడున్నా అక్కడ మీరు విగ్రహ ప్రతిష్ట, నాగ ప్రతిష్ట, నాగ విగ్రహ ప్రతిష్ట చేయించుకోండి. మనం అంత స్తోమత లేదు, మనం చేయించుకోలేమండి, టైం కుదరదు, టైం ఉండదు, పర్వాలేదు, don't worry. మనం కనీసం సుబ్రహ్మణ్య స్వామి మనం ఆన్లైన్ అయినా సరే మనం ఈశ్వరుడు అంటే పరమేశ్వరుడు మనం అక్కడ చేసుకోవచ్చు. ఎక్కడ మీరు వీలుంటే అక్కడ ఆన్లైన్లో అమ్మవారికి ఉంటారు కదా, కాళహస్తి కానీ అలా మీకు ఎక్కడ వీలుంటే అక్కడ పూజలు చేయించుకోండి. అంతేకాకుండా సుబ్రహ్మణ్యేశ్వర దేవాలయాలు, పళని అటువంటి దేవాలయ సందర్శనలు మనం ముందాక చెప్పినట్టుగా చేయించుకోవడం వలన, అంటే సరస్వతి అమ్మవారి యొక్క దర్శన భాగ్యం చేసుకోవడం వలన, జ్ఞాన సరస్వతి అమ్మవారు ఉండడం వల్ల ముఖంలో బ్రహ్మ యొక్క తేజస్సు, నాలుక మీద సరస్వతి నాట్యం కావాలని చెప్పి మనం వాళ్ళు కోరుకుంటుంటాం కదండి. మనం దండం పెట్టుకుంటే అలాగే దండం పెట్టుకోవాలి కదా. సరస్వతిదేవి దండం పెట్టుకోవాలంటే అర్థం ఏంటంటే పెద్దలు మనం చెప్తుంటారు, బ్రహ్మ యొక్క వర్చస్సు మన ముఖంలో ఉండాలని, స్వామి అమ్మవారి యొక్క మాట మన నాలుక మీద నాట్యం చేయాలని, అప్పుడే మనం వెలుగులోకి చాలా ఫెమిలియర్ పర్సన్స్ అవుతామని చెప్పి ప్రతిరోజు అమ్మవారి సరస్వతి అమ్మవారిని దండం పెట్టుకుంటాం. అలాగా సరస్వతి అమ్మవారిని దర్శించుకున్నా, సరస్వతి అమ్మవారికి పూజలు చేయించుకున్నా, అలాగే కాళహస్తిలో ఇందాక చెప్పినట్టు కాళహస్తి దర్శనం చేసుకున్నా, ఇలాగా మనం భగవంతుని ఎంత దగ్గర అయితే అంత మంచి ఫలితాలు ఈ రాహు కేతువుల వచ్చే దోష పరిహారం అవుతాయి. ఏదేమైనా రాహు కేతువులు మనల్ని పరి ప్రత్యేకించి మనల్ని ఏం చేయరండి, ఇబ్బంది ఏం పెట్టరు, మనకి మంచి మంచి దశలు జరుగుతున్నాయి కాబట్టి. కానీ మరింత శుభ ఫలితాలు మనకి దక్కాలంటే ఖచ్చితంగా మంచి ఫలితాలు, మంచి పూజలు చేసుకోవాలంటే ముఖ్యంగా అందరూ కూడా మేము చెప్పేది మెయిన్ ఇంపార్టెంట్ అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, ముఖ్యంగా ఆయన కంటే మెయిన్ ఇంపార్టెంట్ విష్ణువుని, శివుడిని ఆరాధించిన వాళ్ళకి, గౌరీదేవి పూజించిన చేసుకున్న వారికి కూడా రాహుకేతువుల వచ్చే దోషాలు చాలా మటుకు పరిహారం అయి తీరుతాయి.